జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ముప్పై ఆరవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు జిహ్మ పాప ప్రణాశిని. జిహ్మ, జిహ్వ కాదండి, జిహ్మ పాప ప్రణాశిని అమ్మవారి పేరు. అంటే పాపపు బుద్ధులు ఉంటాయి చూసారు, కుటిలమైన బుద్ధులు, పాడు పాడు ఆలోచనలు, మన బాగు కంటే ఎదుటివాడిని కష్టపెట్టేటటువంటివి ఆలోచించేటటువంటి ఆలోచనలు, ఇవన్నీ కూడా అమ్మవారు నశింపజేస్తుంది. సో మనమే మనము ఇంకొకరి గురించి చేయకూడదు, మన గురించి మరొకరు చేయకూడదు కదా. అదే కదా నామం, అమ్మవారి యొక్క శక్తి. కాబట్టి అమ్మవారిని కుటిల బుద్ధులు, పాపములు అన్నింటినీ నాశనము చేయు తల్లి అని ప్రార్థిద్దాం. నామాన్ని పదకొండు సార్లు పరు పలుకుదాం. ఓం జిహ్మ పాప ప్రణాశిన్యై నమః. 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 ఓం శ్రీయై నమః.